సైన్యాన్ని తీసుకొని వేటకు వెళ్ళిన మహారాజు రాజశేఖర శర్మకి అక్కడ పులుల మధ్య ఆడుకుంటూ అప్పుడే పుట్టిన ఒక పిల్లవాడు కనిపించాడు. సంతానము లేని రాజశేఖర శర్మ ఆ బాలుని తీసుకుని అంతఃపురానికి వస్తాడు. బాలుని మెడలో మణి ఉన్నందుకు మణికంఠ అని పేరు పెట్టి ఎంతో మురిపెంగా రాణి రాజు కూడా పెంచుకుంటారు ఆ బాలుణ్ణి. ఆ తర్వాత రాణి మరొక బాలునికి జన్మనిస్తుంది. అప్పటి నుంచి ఈ మణికంఠుని పైన ప్రేమ తగ్గిపోతుంది. ఎందుకంటే తన కన్న కుమారుడే ఈ రాజ్యానికి మహారాజు కావాలి అని. ఒకరోజు మహారాణి మణికంఠుని అడ్డు తప్పించుకోవాలి అని చేతులారా చంపలేక అడవికి వెళ్లి పులిపాలు తీసుకుని రమ్మని చెప్పుతుంది. అక్కడ త్రేతాయుగం నుంచి రామజపం చేసుకుంటూ ఉన్న శబరి అమ్మకి మణికంఠుడు శ్రీరాముని రూపంలో కనిపిస్తాడు. శబరిమాత మణికంఠునికి నమస్కరించి ఎప్పుడు నీ సన్నిధిలో ఉండేలాగా నన్ను ఆశీర్వ